నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. మరి ఈ నెల ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. మరి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను, ప్రత్యేకతను తెలియచేయటానికి మరి భారతీయ జనతా పార్టీ
Five thousand eight hundred.
ఒక
ఏం పదకొండున్నర అయింది, పదకొండింటికి వచ్చాను.
ఏదైతే భారత గణతంత్ర దినోత్సవం ఉందో దీన్ని అనుసరించి మరి సంవిధాన్ గౌరవ అభియాన్ అనే కార్యక్రమాన్ని రూపొందించి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి దేశమంతా కూడా జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని, కార్యక్రమాలను మరి సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఈ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు మరి సంవిధాన్ గౌరవ్ అభియాన్ పేరిట కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ఏదైతే దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మరి భారతదేశంలో నిర్వీర్యమైపోయినటువంటి స్వేచ్ఛను, సమానత్వాన్ని మరి భారత రాజ్యాంగం ద్వారా అది వెలుగులోనికి తీసుకుని వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి కూడా సమానమైనటువంటి హక్కులను కల్పించింది భారత రాజ్యాంగం. మరి భారత రాజ్యాంగం ఏదైతే మరి నవంబర్ ఇరవై ఆరో తారీఖున అది పూర్తి చేసి సమర్పించినటువంటి రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన మరి సమర్పించడం జరిగింది. దాన్ని రాయటానికి పట్టినటువంటి కాల వ్యవధి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. తదనుగుణం తద అనంతరం మరి దాన్ని మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన సబ్మిట్ చేయటం జరిగింది ఇది రాజ్యాంగ సభకి.
వారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆ రాజ్యాంగాన్ని అమల్లోనికి తీసుకొచ్చినటువంటి తేదీ ఈ తేదీనే మనం ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఏదైతే భారత రాజ్యాంగం అమలు అయినటువంటి తేదీ నుంచి భారతదేశం సార్వభౌమాధిక సార్వభౌమాధికార సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా మరి అవతరించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత దేశానికి స్వాతంత్ర్యం కోసం మరి అనేక మంది మరి వేలాది మందిగా, లక్షలాది మందిగా భారతీయులు మృత్యువాత పడినటువంటి సందర్భాన్ని సమస్తాన్ని కూడా వారి యొక్క వైవాహిక జీవితాలను, సాంసారిక జీవితాల్ని, అంతేవిధంగా మరి వారి యొక్క మరి ఆస్తుల్ని, చివరికి ప్రాణాలను కూడా త్యాగం చేసినటువంటి మహానుభావులు ఎందరో మన దేశంలో ఉన్నారు. మరి వారందరికీ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి అర్పించవలసినటువంటి సందర్భం మరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఏదైతే గణతంత్ర దినోత్సవం మరి జరుపుకుంటున్నామో ఆ తేదీ నుంచి ఈ నెలలో వచ్చే ఇరవై ఆరో తే తేదీన వచ్చే గణతంత్ర దినోత్సవాన్ని కూడా ఆ విధంగా మరి అద్భుతంగా జరుపుకోవటంతో పాటు మరి ఈ విధంగా మనం స్వేచ్ఛ మరి సౌభ్రాతృత్వం, సమానత్వం ఏదైతే మనకి ప్రసాదించిందో భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం రచించినటువంటి మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మరి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ, అలాగే ఇతర స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకుంటూ మనం మరి భారత దేశపు గణతంత్ర దినోత్సవాన్ని, రిపబ్లిక్ డేని జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.